10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ పార్టీ అగ్రనేతలకు తలనొప్పి కూడా అధికమే అవుతుంది. టికెట్ల వేటలో నేతలు ఎంతకైనా తెగించే పరిస్థితి వస్తుందనడానికి ఈ దృశ్యాలే ప్రత్యక్ష సాక్ష్యం. సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్ ఇంటి ఎదుటే ఆ పార్టీకి చెందిన ఓ మహిళా నేత నిరసనకు దిగారు. తనకు సంబంధించి దాదాపు 200 మందికి పైగా అనుచరులతో నినాదాలు చేశారు. అప్పటికి జగన్ ఇంటిలోనే ఉన్నారు. ఎవరెంతగా చెప్పినా ఆ మహిళా నేత తన పట్టును వీడలేదు. తనకు టికెట్ కేటాయించాల్సిందేనని పట్టుబట్టారు. అలా కాకపోయినా తన రాజకీయ ప్రత్యర్థికి టికెట్ ఇవ్వొద్దంటూ కూడా నినాదాలు చేశారు. ఇదంతా కడప జిల్లా పులివెందులలోని జగన్ ఇంటి వద్ద జరిగిన సంఘటన. దాదాపు 14 నెలల అనంతరం సొంతింటికి వచ్చిన జగన్ తన వాళ్ళందరితో కలిసి జిల్లా వ్యవహారాలు చక్కబెట్టుకోవాలని 3 రోజుల పర్యటన నిమిత్తం ఇక్కడికి ప్లాన్ చేసుకున్నారు. అయితే జగన్కు ఈమె నిరసన అంశం మనశ్శాంతి లేకుండా చేసిందని అదే పార్టీకి చెందిన కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇంతకు అంతటి ఘనకార్యాన్ని చేపట్టిన ఆ మహిళా నేత ఎవరనుకుంటున్నారా? ఆమె జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన అల్లె ప్రభావతి. ఈమె మైలవరం మాజీ మండలాధ్యక్షురాలు కూడా. గడచిన ఎన్నికల్లో జమ్మలమడుగు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి టీడీపీలో చేరి మంత్రి కూడా అయ్యారు. ఆదినారాయణ రెడ్డి అటు గోడ దూకగానే జమ్మలమడుగులో పార్టీ పగ్గాలు ఎర్రగుంట్లకు చెందిన డాక్టర్ సుధీర్ రెడ్డికి అప్పగించారు. అయితే అల్లె ప్రభావతికి సుధీర్ రెడ్డికి మధ్య పొసగడం లేదు. సుధీర్ రెడ్డికి టికెట్ కేటాయించవద్దంటూ ఇదివరకే అల్లె ప్రభావతి గలం విప్పారు కూడా. ఇప్పుడు జగన్ పులివెందులకు రావడంతో ఏకంగా అల్లె ప్రభావతి తన అనుచరగణాన్ని వెంటబెట్టుకుని రచ్చ చేశారు.
అక్కడ ఒక్కసారిగా వాతావరణాన్ని ఈమె వేడెక్కించినట్లయింది. క్షణం తీరిక లేకుండా ఉంటున్న జగన్కు ఈమె పరిస్థితిపై కడప ఎంపీ అవినాష్ రెడ్డి ముందుగా సర్దుబాటు చేసే ప్రయత్నం చేసినా ఫలించలేదు. దీంతో ఎంపీ అవినాష్ రెడ్డి ప్రభావతిని జగన్ వద్దకు తీసుకెళ్లి మాట్లాడించారు. ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆమెకు సముదాయించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తగిన నామినేటెడ్ పదవి ఇస్తానంటూ జగన్ ఆమెకు భరోసా ఇచ్చి పంపించడం జరిగింది.